విజయవాడ నడిబొడ్డులో 5 కోట్ల ప్రజల నమ్మకం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన పైన ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, దీని వెనక ప్రతిపక్ష కుట్ర ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉదాహరణ చెప్తా నేను ఆయన గురించి. పుంగనూరులో బగ్గడి గోపాల్ అని చెప్పేసి ఒక శాసనసభ్యుడు ఉండేవారు. ఆయన బస్ కండక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అప్పుడు ఆయన గెలవడం జరిగింది. ఆయనకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవారు ఆయన. ఈయన చిత్తూరు జిల్లా వాసి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏదో ఆయన మాట వినలేదని చెప్పేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బొగ్గడి గోపాల్ పైన దారుణంగా దాడి చేయించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యే పైన దాడి చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. అలాగే ఆయన బిడ్డకిచ్చిన మామగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పైన వైస్రాయ్ హోటల్ ముందర చెప్పులు దాడి చేయించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? అందుకోసం మాకు కూడా ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పైన కూడా ఈయనే చేయించాడని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇలాంటి పిరికి చర్యలకి ప్రజలు సహించరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి. మీకు సింగిల్గా ఎదుర్కొనే చేత కాక భారతీయ జనతా పార్టీకి కలుపుకున్నారు, జనసేన పార్టీ కలుపుకున్నారు. మూడు పార్టీలు కలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వే ఈ రాష్ట్రానికి మళ్ళీ తిరిగి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అవుతారని చెబుతూ ఉంటే అవి జీర్ణించుకోలేక ఏదో విధంగా ఈయన బస్ యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా కానీ పూల వర్షం కురిపిస్తున్నారు. ఇది సహించలేక ఎలాగైనా సరే ఈ బస్ యాత్ర నిలిపేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కుట్ర పన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా, నేను ఒకటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, ఎన్నికలు వస్తాయి పోతూ ఉంటాయి, కానీ ఇలాంటి సంఘటనలు కొన్ని జీవితాంతం గుర్తుండిపోతాయి. దయచేసి ఇలాంటి సంఘటనలు పాల్పడద్దండి. మీకు చేతనైతే మా నాయకునికి ఈ ఎన్నికలు ఎదుర్కోండి. మా నాయకుడు 2014లో సింగిల్గా పోటీ చేశారు, 2019లో సింగిల్గా పోటీ చేశారు, 2024లో కూడా సింగిల్గా పోటీ చేస్తున్నారు. మీ చేత కాక మీరు పొత్తులు పెట్టుకొని ఈ విధంగా వస్తున్నారు. రండి.